Please do subscribe to Prajabheri News Channel.
అమర్నాథ్ వెనక్కి వెనక్కి.
నా శ్రేయోభిలాషులందరికీ నమస్కారములు. మాది ప్రజాభేరి స్వచ్ఛంద సేవా సంస్థ. గత కొన్ని సంవత్సరాలుగా మేము నిరుపేదలకు, ఏ నీడ లేనటువంటి నిరుపేద వ్యక్తులకు మేము స్వచ్ఛందంగా మా సేవా సంస్థ తరఫున పేదలకు అన్నదాన కార్యక్రమాలు, తర్వాత చాలా రకాల కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు కూడా ఈ శుభ సందర్భంలో కంఠేశ్వర ఆలయ సమక్షంలో, దేవుని సమక్షంలో నిరుపేదలకు అన్నదాన కార్యక్రమంలో భాగంగా వారికి బ్రేక్ఫాస్ట్లో మనము అందించడం జరిగింది. చాలా సంవత్సరాల నుంచి ఈ సేవా కార్యక్రమాలు మేము చేస్తున్నాము. మరి దయచేసి మా దయచేసి మా ఘటడి సేవా సంస్థను ఆశీర్వదించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేము వృత్తిరీత్యా మేము ఇద్దరం కూడా, మా మేడం నేను ఇద్దరం కూడా భార్యాభర్తలము ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్నాము, ఉపాధ్యాయులుగా.
మా ఇద్దరు పిల్లలు, మా ఇద్దరు
మేము బోధన్ మండలం అమ్దాపూర్ నందు ఎస్ఐ బయోసైన్స్గా చేస్తున్నాను. మరి మా శ్రీమతి బెచ్కుందా మండల్ పుల్కల్ నందు ఎస్ఐ హిందీగా పనిచేస్తున్నారు.
మాకు ఇద్దరు పిల్లలు.
నాకు ఇద్దరు కుమారులు, వారిద్దరికి కూడా వివాహము అవడం జరిగింది. మరి మాకు ఇప్పుడు ఎటువంటి సమస్యలు లేవు. కేవలం మా ఉద్దేశము పేదలకు, నిరుపేదలకు, ఎటువంటి నీడ లేనటువంటి నిర్భాగ్యులకు సేవా సంస్థ ద్వారా మేము సేవ చేయాలనేటువంటి సత్సంకల్పంతో మేము ముందుకెళ్తున్నాము. మరి ఈ సత్సంకల్పానికి మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you sir.
మా శ్రేయోభిలాషులందరికీ నమస్తే అండి. మాకు ఈ సేవ చేసే భాగ్యం ఎలా కలిగిందంటే, కొన్ని సంవత్సరాలుగా మా మమ్మీ వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు ఆర్మూర్లో వాళ్ళు పుట్టుకతోనే వాళ్ళు సేవ చేసే భాగ్యం వాళ్ళు అంటే సేవ చేస్తారు వాళ్ళు. వాళ్ళ అలవాటే నాకు వచ్చింది. నేను ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నాను. కానీ ఎందుకు చేయవలసి వచ్చిందంటే, నేను మా మమ్మీ వాళ్ళు అందరూ చాలా రిచ్ ఫ్యామిలీ. కానీ నేను బీదరికంలో ఉన్నాను. బీదరికంలో నేను ఎన్ని కష్టాలు పడ్డానో, నేను ఎన్ని కష్టాలు భరించానో, ఒక్కొక్క అంటే ఒక్కొక్క బుక్ అంటే తిండి కోసం ఎంత తన్లాడానో, 18 ఇయర్స్ ఎంత కష్టపడ్డానో అది మాకు తెలుసు. కాబట్టి ఏ బీదవాడు తిండి కోసం కష్టపడొద్దనే ఉద్దేశంతో మేము సేవ చేయాలి అనుకుంటున్నాము. నేను యాక్చువల్ 10th class క్వాలిఫికేషనే అండి. పెళ్ళైనప్పుడు, పెళ్ళైన తర్వాత మా సార్ నాకు inter, degree, BEd, HBT, Vidwan, Bhushan, PG and GOT, EOT అన్నీ చేయించి, ఆ బీదరికంలో ఎలా చదివావు అంటే నేను కాలేజ్లోకి వెళ్ళలేదు సార్, నేను ఓన్లీ ఓపెన్లో చదివించారు. మా సార్ ప్రతిరోజు లైబ్రరీలో వెళ్ళి కొన్ని పేపర్స్ చదివి బుక్స్ తయారు చేసి ఆ బుక్స్ ద్వారా నాకు ప్రిపేర్ చేయడం జరిగింది. తర్వాత తను డిఎస్సిలో కూడా తనే ప్రిపేర్ చేశాడు. ప్రతిరోజు లైబ్రరీకి వెళ్ళడం, తెలుగు టు హిందీ ట్రాన్స్లేషన్ ఒక బుక్స్ రాయడం, కొన్ని వందల బుక్స్ రాయడం, నన్ను ప్రిపేర్ చేసి 2003లో నాకు డిఎస్సిలో నాకు జాబ్ వచ్చింది సార్. ఇప్పుడు ప్రజెంట్ నేను గవర్నమెంట్ టీచర్ని, మా సార్ కూడా గవర్నమెంట్ టీచర్. తను బోధన్ మండల్ అమ్దాపూర్లో చేస్తున్నారు బయోసైన్స్. నేను హిందీ సార్. నేను మొన్నటి వరకు పాంగ్రా బోర్గాంలో చేశాను సార్. నాకు 3170 GO వచ్చేసి కామారెడ్డి అలాట్మెంట్ అయింది సార్ 3 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు ప్రజెంట్ నాకు నా పోస్ట్ అప్గ్రేడ్ అయ్యి నేను బిచ్కుంద, కామారెడ్డి డిస్టిక్ బిచ్కుంద మండల్ పుల్కల్లో పనిచేస్తున్నాను సార్. నాకు ఈ సేవ చేయడం వల్ల నాకు ఆనందము, కోట్ల ఆస్తి ఇచ్చినా నాకు సంతోషం ఉండదు సార్. వాళ్ళు నేను పెట్టిన ఫుడ్ వాళ్ళు తింటుంటే నాకు ఆనంద బాష్పాలు వస్తాయి సార్. నాకు చాలా హ్యాపీ సార్. నాకు ఈ భాగ్యం కలిగించినందుకు దేవుడికి కృతజ్ఞత
చెప్తున్నాను sir. Thank you very much.
నా పేరు ప్రణీత్. సో నేను టీసీఎస్లో జాబ్ చేస్తున్నాను.
Very good.
మా అమ్మ నాన్న ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్. సో వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడి ఈ స్థితికి వచ్చారు. వాళ్ళు నన్ను కష్టపడి నా తమ్ముడిని నన్ను చదివించారు, ఇంత ప్రయోజకుడిని చేశారు నన్ను. సో నేను పెద్ద టీసీఎస్లో చాలా పెద్ద పొజిషన్లో ఉన్నాను ఇప్పుడు నేను. సో నేను అమ్మా నాన్న చేసిన చూసిన కష్టాలు, చేసిన పనులు, సేవలు ఇవన్నీ చూసి చాలా ఇన్స్పైర్ అయ్యాను నేను యాక్చువల్గా. సో ఇన్స్పైర్ అయ్యి వాళ్ళతో పాటు నేను వీకెండ్స్లో నేను మండే టు ఫ్రైడే జాబ్ చేసుకుంటూ వీకెండ్స్లో పేదవాళ్ళకు, ఎవరికైతే ఒక్క పూట కూడా అన్నం లేని వాళ్ళకు ఉంటారో వాళ్ళకి ప్రతి సాటర్డే సండేస్ మేము మా తరఫున మేము పొద్దున్న లేచి చాలా కష్టపడి వీళ్ళందరికీ ఫుడ్ అదంతా ప్రిపేర్ చేసి అందరికి పెట్టడం జరుగుతుంది. సో వాళ్ళు తినేటప్పుడు వచ్చే తృప్తి ఎవరు ఇవ్వలేరండి. అది వాళ్ళు తింటున్నప్పుడు వాళ్ళ కంట్లలో నుంచి వచ్చే ఆనంద బాష్పాలు కానీ, వాళ్ళు పడే సంతోషం కానీ అది చూస్తే మాకు అది వెలకట్టలేని సంతోషం అండి. ఎంత సంపాదించినా వేస్ట్ అండి. ఇలాంటి సంతోషాన్ని, పేదవాళ్ళ సంతోషాన్ని ఎవరైతే అమ్మ నాన్నని వదిలేసి వాళ్ళ జీవితాలు వాళ్ళు చూసుకుంటున్నారో, ఎవరైతే అమ్మ నాన్న రోడ్ల మీద పడుతున్నారు ఇప్పుడు వాళ్ళకి ఒక పూట తినడానికి కూడా తిండి లేదు సార్. సో వాళ్ళకి చూసి మేము ఒక్క పూట మా తరపున ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. వాళ్ళు కడుపు నిండా తిని వాళ్ళు దీవిస్తే మాకు అదే చాలు సార్. ఇట్లాగా మాలాంటి వాళ్ళు చాలామంది రావాలని, రోడ్ల మీద ఉన్న వాళ్ళకి చాలా సేవలు చేసి వాళ్ళకి తిండి ఒక పూట పెట్టినా అండి మీకు దేవుడి దగ్గర నుంచి చాలా ఇంకా వస్తూ ఉంటుంది, ఆశీర్వాదం దక్కుతూ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు అందరు రావాలి, పేదవాళ్ళకి సాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.
తమ్ముడు
సో మా తమ్ముడు కూడా చాలా ప్రయోజకుడు అయ్యాడండి. మా అమ్మ నాన్న కష్టాలు చూసి వాడు కూడా ఒక బ్యాంక్ ఎంప్లాయ్ అయ్యాడు, గవర్నమెంట్ బ్యాంక్లో పనిచేస్తున్నాడు వాడు. సో మేమందరం ఇట్లా వీకెండ్స్లో ఇలా చేసి, సో సార్ నేను యువతకి కోరుకునేది ఏంటంటే మనం వ్యవస్థ నుంచి చాలా పొందాము, మనం జాబులు చేసుకుంటే చాలా సంపాదిస్తున్నాము. సో మీ తరపున every month or at least weekly once అన్నా మీ తరపున మీరు ఒక 10% అన్నా ముందుకొచ్చి ఇలాంటి వాళ్ళకి సహాయం చేయాలని కోరుకుంటున్నాం. సో ఈరోజు గటడి స్వచ్ఛంద సంస్థని ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. సో ఎవరన్నా మీరు మనసు కరిగి ఇలాంటి వాళ్ళకి సహాయం చేద్దామని కోరుకుంటున్నారో వాళ్ళందరూ వచ్చి మనం అందరం కలిసి ఇలాంటి వాళ్ళకి సహాయం చేద్దామని ఎవరన్నా వాలంటీర్గా వస్తే మేము మా గ్రూప్లో స్వచ్ఛంద సంస్థలో కలుపుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
సహకరిస్.
సో మనం అందరం కలిసి ఇలాంటి వాళ్ళని ఆదుకోవాలని, ఇలాంటి వాళ్ళకి ఒక పూట అన్నం పెట్టాలని నేను కోరుకుంటున్నాను.
అమ్మ వెనక్కి వచ్చింది, అటు వెనక్కి వచ్చింది.
पैसे काढ.